Viewers, welcome back to my channel. This is me Suman, భూగర్భ జల శాస్త్రవేత్త. నేను ఈరోజు యాదాద్రి జిల్లా అడ్డగూడూరు మండలం కొండగడప అనే గ్రామంలో రైతు పొలంలో భూగర్భ జల అన్వేషణ చేయడం కోసం రావడం జరిగింది. వీళ్ళు లాస్ట్ నెలలో మూడు బోర్లు వేశారు. మూడు బోర్లు వేస్తే మూడు ఫెయిల్యూర్ కావడం జరిగింది. అయితే ఈ ఏరియాలో ఎక్కువగా షీట్ రాక్ ఏదైతే మనం నేను నిలబడ్డానో ఇది బలపరచబడి ఉన్నది భూమి లోపల. ప్రతి ఒక్కరి భూమిలో ఈ రాయి అనేది ఉంటుంది. దీన్ని గ్రనైట్ అంటాం. గ్రనైట్ అనేది అగ్నిశిల. అగ్నిపర్వతాల నుండి లావా బయటకు వచ్చినప్పుడు దానిలో ఉన్న వాయువులు, లిక్విడ్స్, సాలిడ్స్, గ్యాసెస్ ఉంటాయి. అవి ఆ వాతావరణాలు భూ వాతావరణంలోకి ప్రవేశించ చేసిన తర్వాత ప్రవేశింపబడిన తర్వాత ఇవి సాలిడిఫికేషన్ జరిగి లిక్విడ్ ఇది సాలిడ్గా మారుతుంది. దీన్ని గ్రనైట్ అంటాము. గ్రనైట్ అనేది ఒక అగ్నిశిల, ఇగ్నియస్ రాక్ చెప్తాం. అగ్ని నుండి పుడుతుంది కాబట్టి ఇగ్నియస్ రాక్ అంటాం. ఈ రాయి ఉన్న దగ్గర అరవై నుంచి డెబ్బై ఫీట్ల లోపు వాటర్ ఫ్రాక్చర్ జోన్.